సార్, నా పేరు వై శివప్రసాద్. నేను అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్గా రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయ్యి పదహారు సంవత్సరాలు అయింది. ఇది సార్ నా వివరాలు. మా పత్తికొండ గ్రామమే సార్.
ఏమేం పాడుతుంటారు సార్?
సార్, నేను భవానీ సీను ఎక్కువ వేసేవాడిని. తర్వాత కార్యవర్ధి, ఇది బాలనాగంలో కార్యవర్ధి సీను. తర్వాత ఈ నంది నాటక ఉత్సవాల్లో పోటీ నాటకాలు పోయినాం. లక్ష్మణ స్వామి, నేను, ఆయన రాముడు, నేను లక్ష్మణుడు.
పద్యం పాడు.
గోముగా చూదువే నామది దోతువే, నామది దోతువే. అందాల చందమామ తొంగి చూచెనేమిటో, వింత వింతలేమిటో, వింత వింతలేమిటో ఏలను సఖీ, గోముగా చూతువే ఆమది దోతువే, నామది దోతువే. అంతులేని ఆశలేవో కంతులే సాగనేమో, అంతులేని ఆశలేవో కంతులే సాగనేమో, ఇంత శోభలేని నాడు, ఇంత శోభలేని నాడు ఏలను సఖీ, గోముగా చూతువే నామది దోతువే, నామది ఆ
సీనియర్ కళాకారులు. మరి ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు. మరి అట్లానే ఎవరిని చూస్తే వీరు ఇంతేలే అనుకోకుండా ప్రతి ఒక్కరిలో ఏదో ఒక రకమైన గొప్ప టాలెంట్ ఉంటుంది. సార్ గారు కూడా మంచి భీమ్ క్లాస్లో మంచి పాటను పాడినారు. మరి thank you sir. మీకు కళామ తల్లి కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటాం సార్.